అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన ఆలోచనలు ఎలా ఉండాలి అనే దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి తను సాధించేటటువంటి విజయాల్లో లేదా తను చేస్తున్నటువంటి పనిలో సక్సెస్ కావాలి అని అంటే 85% వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. రిమైనింగ్ 15% మాత్రమే మనలో ఉన్నటువంటి నైపుణ్యాలు, మనలో ఉన్నటువంటి సామర్థ్యాలు, మన యొక్క తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. అంటే సుమారు 85% కేవలం మన ఆలోచన ధోరణి వల్లే మనం విజయం సాధిస్తాం, మనం అనుకున్నటువంటి పనిని సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతాం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. మనిషి ఆలోచనలో ఒకసారి మనం చూస్తే సానుకూలంగా అంటే పాజిటివ్ థింకింగ్ అనేది ఒకటైతే, నెగిటివ్ థింకింగ్ అనేది మరొకటి, ప్రతికూల ఆలోచనలు. ఏ మనిషి అయితే ప్రతి దాంట్లోనూ పాజిటివ్ను చూడగలుగుతాడో, తను చేసేటటువంటి పనిలో విజయాన్ని సాధించగలను అనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకు వెళ్తాడో వాళ్ళు మాత్రమే విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే నెగిటివ్గా ఆలోచించుకుంటారో, అంటే ప్రతి దాంట్లోనూ తప్పును వెతుకుతూ తన యొక్క సామర్థ్యాల మీద తనకే నమ్మకం లేకపోయి, తన యొక్క బలాల మీద తనకే నమ్మకం లేకపోయి, లేదా పరిస్థితులు అనుకూలించమని భయపడుతూ ముందుకెళ్తారో వాళ్ళు విజయాన్ని సాధించడం చాలా కష్టం. అంటే మనిషి పాజిటివ్ థింకింగ్తో ముందుకెళ్ళాలి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే ఎందుకని మనిషి నెగిటివ్గా ఆలోచిస్తాడు అని అంటే, మరి బయట జరిగినటువంటి సంఘటనలు అవ్వచ్చు, అంటే పరిస్థితులు, ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ చూసిన తర్వాత, లేదా తనకి గతంలో ఎక్స్పీరియన్స్ అయినటువంటి విషయాలు, గత అనుభవాలు, గతంలో జరిగినటువంటి ఫెయిల్యూర్స్ తనే అవ్వచ్చు, లేదా మిగిలిన వాళ్ళే అవ్వచ్చు, లేదా తను చూసినటువంటి పరిస్థితులు, ఎదుటి వ్యక్తి ఏదో ఒక ప్రయత్నం చేసి సాధించాలనేటువంటి ప్రయత్నం చేసి అందులో తను ఫెయిల్ అయిన దాన్ని కూడా మనం కూడా ఊహించుకొని మనం కూడా ఫెయిల్ అవుతామేమో అనేటువంటి భయాలు, అంటే బయట ఉన్నటువంటి పరిస్థితులు, బయట ఉన్నటువంటి మనుషులు, గత అనుభవాలు మనిషిని నెగిటివ్గా ఆలోచించేటటువంటి పరిస్థితికి పురుగొల్పేటటువంటి పరిస్థితి ఉంది. అయితే మనం ఈ నెగిటివిటీకి దూరంగా ఉండేటువంటి ప్రయత్నం నిరంతరం చేయాలి. మనిషికి ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ వస్తుంది, ఎలాంటి మనం పాజిటివ్గా ముందుకు వెళ్ళగలం అని అంటే, మన ఆలోచన ధోరణిలో ప్రతీదీ కూడా మంచే జరుగుతుంది అనేటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. రెండోది, మనిషి ఆశించటం వల్ల మనకి నెగిటివ్ థింకింగ్ అనేది వస్తూ ఉంటుంది. మనిషి తన దగ్గర ఉన్నటువంటి విషయాలను మర్చిపోతాడు, తనకున్నటువంటి పరిస్థితులను మర్చిపోతాడు, తన దగ్గర ఉన్నటువంటి సామర్థ్యాలను మర్చిపోతాడు. లేని దాని గురించి ఆలోచిస్తూ, మన దగ్గర లేని దాన్ని కావాలని కోరుకుంటూ బాధపడుతూ మదనపడుతూ ఒత్తిడికి లోనయ్యి నెగిటివ్గా ఆలోచించుకోవడం అనేది అప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనిషి ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర ఉన్నదాన్ని గుర్తించడం అనేది చాలా ప్రధానమైన అంశం. నీ దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను నువ్వు గుర్తించడం అనేది చాలా ప్రధానమైన అంశం. నీకున్నటువంటి అవకాశాలను గుర్తించడం అనేది కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ముందు మన దగ్గర ఉన్నది మనం దాంతో సంతృప్తి పడగలిగితే, నీ దగ్గర ఉన్నది మరొకరి దగ్గర లేదు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తించగలిగితే, అంటే నీ దగ్గర ఉన్నది ఇంకొకరికి లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. దాన్ని మనం గుర్తించం. మనకన్నా పెద్దవాళ్ళని, మనకన్నా బాగున్న వాళ్ళని, మనకున్న తెలివైన వాళ్ళని, లేదా మనం ఉన్న స్థాయి కన్నా పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని ఊహించుకుని అది లేదు అని బాధపడేటువంటి ఆలోచన ధోరణి ఉండటం వల్ల మనిషి నెగిటివ్గా ఆలోచించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఉన్నదాంతో తృప్తి పడటం అనేది చాలా ప్రధానమైన అంశం. అంటే తృప్తి పడిపోమంటే అంతటితో ఆగిపోమని కాదు, నువ్వు కొత్తది సాధించాలి అని ఆ స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచన ఉండడం తప్పేం కాదు, లక్ష్యం ఉండడం తప్పేం కాదు, ప్రయత్నించడం తప్పేం కాదు. కానీ ఖచ్చితంగా అదే కావాలి అని ఆశపడితే మాత్రం సాధించలేనప్పుడు నిరాశ నిస్పృహలు అనేవి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. జీవితం యొక్క అర్థం ఏంటో అన్నది మనం తెలుసుకోగలగాలి. జీవిత పరమార్థం ఏంటో మనం తెలుసుకోగలగాలి. ఎప్పుడైతే ఆ ఫిలాసఫీని మనం తెలుసుకోగలిగామో ఖచ్చితంగా ఎప్పుడూ నిరంతరం ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. మనిషి పాజిటివ్గా తయారవ్వాలి అని అంటే నీకు ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి, నీ మీద నీకు నమ్మకం అనేది ఉండాలి. సెల్ఫ్ డౌట్ అనేది ఉండటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీలు లేదు. వివేకానంద చెప్తాడు, బలం అనేది నీ శక్తి అంతా నీలోనే ఉంది, అది నువ్వు గుర్తించడమే నీ విజయానికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్తాడు. నువ్వు సర్వశక్తిమంతుడు అని నువ్వు ఎప్పుడైతే భావించగలిగావో, ఏ పనినైనా సాధించడానికి కావలసినటువంటి సామర్థ్యాలు నాలోనే ఉన్నాయి అని నువ్వు బలంగా నమ్మగలుగుతావో అప్పుడు నువ్వు పాజిటివ్గా ఆలోచించేటటువంటి పరిస్థితి ఉంటుంది, సాధించేటటువంటి అవకాశాలు ఉంటాయి. నిజంగా మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది, బలంగా అనుకోగలగాలి. ఎప్పుడైతే నువ్వు బలంగా అనుకున్నావో ఖచ్చితంగా అది సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది.
పాజిటివ్ థింకింగ్ డెవలప్ అవ్వాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా కొంత ఊహాలోకంలో విహరించాల్సిన అవసరం ఉంటుంది. విజువలైజేషన్ అని అంటాం, ఇమాజినేషన్ అని అంటాం. నువ్వు సాధించాలనుకుని ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నావో అది సాధిస్తే ఏ రకంగా ఉంటుంది నీ జీవితం, ఎంత సంతృప్తి చెందుతావు, ఏ రకంగా ఆ విజయాన్ని సాధించడానికి నువ్వు తపన పడుతున్నావు, సాధించిన తర్వాత నీ జీవితం ఎలా ఉంటుందని నువ్వు ఊహించుకుంటున్నావో అది జరిగింది అని నువ్వు ఊహించుకోగలిగితే, ఇమాజిన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు పాజిటివ్గా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఒక స్ఫూర్తి, కసి కూడా నీలో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనిషికి ఖచ్చితంగా ఉండాలి. ఉన్నదానితో సంతృప్తి పడటం, లేని దాన్ని కావాలని కోరుకోవడం తప్పులేదు, కానీ విపరీతమైనటువంటి ఆశ పెట్టుకోవడం వల్ల చాలా నిరాశ నిస్పృహల్లో మనిషి జీవించేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించి ఎప్పుడూ కూడా ప్రతి దాంట్లో సమస్యను సమస్య కింద కాకుండా ఆ సమస్యలో ఉన్నటువంటి అవకాశాన్ని మనం ఎత్తుక్కోగలిగితే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. కానీ చాలామంది సమస్యని సమస్య కోణంలోనే చూడటం వల్ల దానికి పరిష్కారము దొరకదు, భయం అనేది ఒకటి ఆవహిస్తుంది. పరిష్కరించుకునేటువంటి అవకాశాలు నీ దగ్గర ఉన్న, సామర్థ్యాలు నీ దగ్గర ఉన్న, దానికి అన్ని పరిస్థితులు అనుకూలించేటటువంటి అవకాశం ఉన్నా కూడా నువ్వు ఆ సమస్యను పరిష్కరించుకోలేవు. అందుకని సమస్యను సమస్య కోణం కింద కాకుండా ఎప్పుడైనా సరే కష్టమైనటువంటి దాన్ని నువ్వు ఇష్టపడి కనుక ప్రయత్నం చేసి దాని సమస్యను పరిష్కరించుకోవాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. చాలామంది ఏం చేస్తామంటే బాబు ఇది కష్టమని అక్కడే విడిచిపెట్టేయడం వల్ల విజయం చాలా దూరం వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎప్పుడు నెగిటివ్ థింకింగ్ అనేది మన మనసులోకి రానివ్వకండి. ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచించేటటువంటి ఆలోచన ధోరణితో ఉండండి. మరి ముఖ్యంగా నీలో ఉన్నటువంటి మంచి ఏంటో, నీలో ఉన్నటువంటి బలం ఏంటో మొట్టమొదట నువ్వు గుర్తించు. చక్కగా రాసుకో వీలుంటే. నువ్వు ఏ విషయాల్లో బలవంతుడివి, నీలో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఏంటి, అట్ the same time నువ్వు ఏ విషయంలో బలహీనుడివి, నీలో ఉన్నటువంటి చెడ్డ లక్షణాలు ఏంటో నువ్వు రాసుకోగలిగి నీ బలాలని నువ్వు పెంచుకుంటూ పోతే నీ బలహీనతలు ఆటోమేటిక్గా తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి ఎవ్వరు కూడా పెర్ఫెక్ట్ కాదు. ప్రతి మనిషిలోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎవరైతే మంచిని ఎక్కువగా బయటికి తీయగలుగుతారో, ఎవరైతే మంచి లక్షణాలని మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తారో, మంచి ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. చెడ్డకి ఇంపార్టెంట్ ఇవ్వకుండా తనలో ఉన్నటువంటి చెడ్డ లక్షణాలని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ మంచికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళే విజయాన్ని సాధించగలుగుతారు. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆ చెడ్డని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయి, ఆ బలహీనతల్ని కంట్రోల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. ఇవన్నీ జరగాలని అంటే ఖచ్చితంగా శ్రమించాలి.
నీ మనసుని నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి. తప్పుడు ఆలోచనలు వస్తే దాన్ని నియంత్రించుకోగలగాలి. ఇంద్రియ నిగ్రహం అనేది చాలా అవసరం. ఎప్పుడైతే నువ్వు నిన్ను నిగ్రహించుకోగలుగుతావో, నీ ఆలోచనలు నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావో, మంచి వైపు నడిపించగలుగుతావో, అప్పుడు ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. కాబట్టి నువ్వు నిరంతరం ప్రయత్నం చేసి నీ ఆలోచనలు ఎప్పుడూ మంచిగా ఉండేలా. ఇలా జరగాలి అని అంటే మనం అత్తమాను వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, నువ్వు చేసే ప్రతి పనిని ఏదో రకంగా క్రిటిసైజ్ చేసేవాళ్ళు, నిన్ను డిస్కరేజ్ చేసేటటువంటి నీకు ఎవరైనా అటువంటి స్నేహితులు ఉన్నా లేదా అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి నువ్వు దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. కొంతమంది ఏది మొదలు పెడుతున్నా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. నువ్వు ఏదో కష్టపడి ముందుకెళ్ళి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటే దాంట్లో కూడా ఎక్కడో దిక్కున తప్పులు ఎతికి ఇది తప్పు అని చూపించేటటువంటి ప్రయత్నం కూడా సమాజంలో చాలామంది చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండు. ఎవరు ఏం చెప్పినా చక్కగా విను, అది మంచిదైతే ఆచరించు. లేదు నిన్ను డిగ్రేడ్ చేసేలా ఉంది లేదా నీ స్ఫూర్తిని తగ్గించేలా ఉంది అని అంటే దాన్ని తీసుకోకపోవడమే మంచిది అనేటువంటి ఆలోచనతో మౌనంగా స్వీకరించడం, నీ నిర్ణయాన్ని నువ్వు తీసుకుని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. అందుకని నువ్వు విజయం సాధించాలని అంటే ఒకటి నీ ఆలోచనలతో పాటుగా బయట వాళ్ళు మాట్లాడేటువంటి విషయాలు కూడా నీ విజయం మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి నీకులా పాజిటివ్గా ఉండేటటువంటి వ్యక్తులతోనే నువ్వు స్నేహం చేసేలాగా, నీకు చేసేటటువంటి పనిలో సహాయ సహకారాలు అందించే వాళ్ళతోనే నువ్వు స్నేహం చేసేలాగా, ఎవరైతే నిన్ను నిరుత్సాహపరుస్తున్నారో, ఎవరైతే నువ్వు చేసేటటువంటి పనిలో తప్పులు వెతుకుతున్నారో, కావాలని తప్పులు వెతుకుతున్నారో వాళ్ళని కొంచెం పక్కన పెట్టి నువ్వు ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆలోచనలు సక్రమంగా ఉండేలాగా, ఆలోచనలు విజయానికి నాంది కాబట్టి అవి ముందుకు సమర్థవంతంగా తీసుకువెళ్ళేలాగా మన ప్రవర్తన ఉండేలాగా మీరు అందరూ కూడా చూసుకోవాలి. ఒక్కటి మాత్రం నిజం, ఆత్మవిశ్వాసం అనేది చాలా అవసరం. నీ బలాల మీద నీకు విశ్వాసం ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. అలాగే అట్ the same time నీలో ఉన్నటువంటి బలహీనతల్ని తగ్గించుకునేటువంటి ఆలోచన ధోరణి కూడా మనలో బలంగా ఉంటే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఎక్కడ సెల్ఫ్ డౌట్ అనేది నీ మనసులోకి రానివ్వకు. నువ్వు పెట్టుకున్నటువంటి ఎంత పెద్ద లక్ష్యమైనా సరే బలమైనటువంటి నీ సంకల్పం ముందు అది చాలా చిన్నదైపోతుంది. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించి తీరుతావు. ఎవరు ఇప్పుడు నిన్ను విమర్శించారో, ఎవరు నువ్వు సాధించలేవని అనుకున్నారో వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు నువ్వు సాధించినటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపోయేటటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి నీ ఆలోచన ధోరణి సక్రమంగా ఉండేలాగా, పాజిటివ్గా ఉండేలాగా ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.